Welcome to Star9 News.
Bhadradri Kothagudem జిల్లా అన్నపురెడ్డిపల్లి మండల పరిధి తొట్టిపంపు గ్రామ పంచాయతీలో పారిశుద్ధ పనులు, వీధి లైట్లు, డ్రైనేజీ సమస్యలను పరిష్కరించాలని, అర్హులైన ప్రతి ఒక్క పేదవారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు ఆదేశానుసారం మండల అధ్యక్షులు బోయినపల్లి సుధాకర్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి వెంకటేష్కి వినతి పత్రం ప్రకటించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ సున్నం లలిత మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి 18 నెలల పాలన గడిచిన 6 గ్యారంటీలు, 420 హామీలు అమలు చేయడం కాంగ్రెస్లో పార్టీ విఫలమైందని, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో 6 గ్యారంటీలు అమలు చేసేంత వరకు రాష్ట్ర ప్రజల ప్రభుత్వంపై ఆందోళన చేస్తూ ప్రశ్నిస్తూనే ఉంటాం. భవిష్యత్తులో హామీలన్నీ అమల్లోకి వచ్చే వరకు కూడా దశల వారీగా ఆందోళన కార్యక్రమం చేపడుతుంటామని తెలుస్తోంది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సున్నం లలిత, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు పెద్దగొండ్ల పుల్లారావు, మాజీ జెడ్పీటీసీ భారత లావణ్యరాం, చల్లా రాంబాబు, మడిమురళి, వడ్డేపల్లి వెంకటేశ్వర్లు, కుంజా వెంకటేష్, లకవత్ సత్యనారాయణ పాల్గొన్నారు.
అసలు ఇక్కడ చేసే కార్మికులకి జీతాలు అనేది అసలు లేవు. వాళ్ళు అసలు ఎప్పుడు అడిగినా కానీ, నేను ఎప్పుడు అడిగినా ఏంటి అంకుల్ గారు అసలు చెత్త తీసుకెళ్ళట్లేదు, ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది, వీధి దీపాలు వేయట్లేదు అనేసి నేను అడిగిన సమక్షంలో వాళ్ళు అమ్మ మాకు జీతాలు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు, మేము ఏం చేయాలి చెప్పండి, కనీసం మేము డీజిలు మా బండ్లు ట్రాక్టర్లో డీజిల్ పోసుకొని కూడా మేమే మా సొంత డబ్బులు పెట్టి పోసుకొని మరీ చేస్తున్నాం, మరీ ఇంత చికాకుగా కనిపిస్తుంది అనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎన్నో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి, ప్రతి ఒక్క హామీలైతే ఇచ్చారు, 6 గ్యారెంటీలు అనేసి ఇచ్చారు, అందులో 15-16 అంశాలు ఉన్నాయి. ఒక్క అంశం కూడా వాళ్ళు పూర్తి చేసింది లేదు కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది. ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయంటే కనీసం వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇల్లు ఉన్న వాళ్ళకే ఇల్లు ఇచ్చారు. అసలు వాళ్ళు కమిటీ పెట్టింది కూడా సరే మేము మాజీలమైనా కానీ కనీసం మాకు ఇంటిమేషన్ అనేది లేకుండా కూడా వాళ్ళు చేసుకున్నారు. పోనీ అలాగన చేశారు, అర్హులైన వాళ్ళకి ఇచ్చుంటే బాగుండేది. అలా కూడా ఇవ్వకుండా ప్రతి ఒక్క హామీ కూడా అబద్ధపు హామీలతోనే గవర్నమెంట్ అనేది నడుపుతున్నారు. ఇదే విధంగా మేము ఈ ఒక్క దాంతోనే ఆగదు, మా కంపల్సరీ మా పోరాటం ఇంకా ముందుకు సాగుతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పోరాటం.
జై.
తొట్టిపంపు గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వినతిపత్రం ఏంటంటే, అబద్ధపు హామీలు, మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెనెక్కి 18 నెలలు అవుతుంది. గద్దెనెక్కి ఈ పంచాయతీలో కనీసం బ్లీచింగ్ పౌడరు వేసిన నాదులు లేరు, మురికాలంలో సైడ్ తీసిన నాదులు లేరు. వర్షాకాలం వస్తున్నాయి, పిల్లలకి జ్వరాలు తగులుతున్నాయి, వాటిని పట్టించుకునే నాదులు లేకపోయింది. కనీసం ఆ పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు ప్రభుత్వం. సెక్రటరీని వాళ్ళని ఆ ట్రాక్టర్లకు డీజిల్ పోసే పరిస్థితి లేక వాళ్ళ జీతాల నుంచి తీసుకుని నడిపాల్సిన పరిస్థితి దుస్థితి తీసుకొచ్చారు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగే ఉంది పంచాయతీ వ్యవస్థ కూడా. అలాగే ఈ మధ్యకాలం ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మా డిమాండు. అలాగే వీధి దీపాలు ఇంతవరకు వేసిన పాపానికి పోలేదు. ఇవన్నీ.